రేపు ఎనిమిదో తారీఖు మంగళవారం పొద్దున తొమ్మిది గంటలకి మన ఆర్కే ఫంక్షన్ హాల్లో ఆ, మీ- ఆ, తెలుగుదేశం ఆ, మన జిల్లా స్థాయి విస్తృత స్థాయి సమావేశం ఉంది. దీనికి ముగ్గురు మినిస్టర్లు, all M L As, seven M L As, M P గారు, ప్లస్ మన ఆ, ఆ, అధ్యక్షుడు మన మల్లెల రాజశేఖర్ గారు, ఆ, ఆయన అధ్యక్షుల్లో ఆ, ఈ సమావేశం జరుగుతుంది. దానికోసం అందరూ ప్రతి తెలుగుదేశం కార్యకర్తలు మన విలేజ్ స్థాయి నుంచి, మన గ్రామ స్థాయి నుంచి, అట్లానే మన బూత్ ఇన్ఛార్జ్ కానీ, వార్డ్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్లు కానీ అందరూ హాజరు కావాలని కోరుకుంటూ, ఈ దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
రేపు ఎనిమిదవ తేదీ మంగళవారం నాడు నంద్యాలలో ఆర్కే ఫంక్షన్ హాల్లో మన నంద్యాల జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో జిల్లా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం జరగనుంది. దానికి ముగ్గురు మంత్రులు, మన ఇన్ఛార్జ్ మంత్రులు పయ్యావుల కేశవ్ గారు, మన నంద్యాల మంత్రివర్యులు పెద్దలు ఫరూక్ గారు, అలాగే బీసీ జనార్దన్ రెడ్డి గారు కూడా, మిగతా ఎమ్మెల్యేలు కూడా హాజరవుతున్నారు. దీనికి నంద్యాల పట్టణం నుంచి మొత్తము కార్యకర్తలందరూ, బూత్ ఇన్ఛార్జీలు, వార్డు ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, నంద్యాల కమిటీ సభ్యులు అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
రేపు నంద్యాల జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం రేపు ఉదయం తొమ్మిది గంటలకు జరగనుంది. అలాగే మధ్యాహ్నం భోజనం తర్వాత డిడిఆర్సి మీటింగ్ కలెక్టర్ ఆఫీస్లో జరుగుతుంది. ఈ కార్యక్రమాలకు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి గారు, తర్వాత మన స్థానిక మినిస్టర్ ఎన్ఎండి ఫరూక్ గారు, ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీ గారు, కార్పొరేషన్ చైర్మన్స్ మొత్తం అటెండ్ అవుతున్నారు. దీనికి సంబంధించి పార్టీ పార్టీ నుంచి బూత్ లెవెల్ నుంచి గ్రామ స్థాయి, మండల స్థాయి కమిటీలు, యూనిట్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఖచ్చితంగా అటెండ్ కావాలా. దీనికి దీనికి సంబంధించి అన్ని నియోజకవర్గాల నుంచి, ఎందుకంటే బూత్ స్థాయి నుంచి మండలం స్థాయి వరకు నియోజకవర్గ స్థాయి కమిటీలు అన్ని దీనికి అటెండ్ కావాలని చెప్పి కోరడం జరుగుతుంది. ఎందుకంటే గెలిచిన తర్వాత సంవత్సరం తర్వాత కార్యకర్తలతో మొట్టమొదటి మీటింగ్ ఇది. క్యాడర్తోని ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరు కావాలా. సంవత్సరంలో మనము ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినాము, రాబోయే కాలంలో ఏ కార్యక్రమాలు చేపడతాము అనే దాని మీద డైరెక్ట్ మినిస్టర్స్, ముగ్గురు మినిస్టర్లు ఉంటారు కాబట్టి కార్యకర్తలు, బూత్ లెవెల్ కార్యకర్తల కానుంచి డైరెక్ట్ గా వాళ్ళే ఇంట్రడక్షన్ అవుతారు. దీన్ని అందరు కలిసి దిగ్విజయం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.